అందరికీ నమస్తే, నేను మీ Revathi Dalavayi. మన ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కూర అండి. ఇవి బాపట్ల వంకాయలు, అర్ధ కేజీ బాపట్ల వంకాయలండి. శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఒక ఐదారు వెల్ ఉల్లిపాయలు తీసుకుందామండి. మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ముక్కలు చేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ ముక్కలన్నింటినీ కూడా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాము. కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని పక్కన వేరుగా తీసి పెట్టుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా కమ్మగా, చాలా టేస్టీగా, చాలా ఈజీ మెథడ్ మీకు నేను చేసి చూపిస్తాను. ఈ సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుందామండి. చూసారు కదా, చూడండి, ఇట్లా నెమ్మదిగా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ఉప్పు అన్నీ వేసేసి మిక్సీలో వేసేసి పేస్ట్ చేసి పెట్టుకుందామండి. దాంతోపాటుగా కొద్దిగా ఉల్లిపాయ ముక్కల్ని గ్రేవీ కోసం అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుందండి గ్రేవీలో, అందుకని కొన్ని ఉల్లిపాయల్ని పక్కన తీసి పెట్టుకుందాం. చూశారు కదా, ఇలా మిక్సీలో ఉల్లిపాయలు, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ కారము, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందామండి. మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకుందామండి. ఇలా వంకాయల్ని, పచ్చిమిరపకాయల్ని ఇలా శుభ్రం చేసుకొని ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. వీటిని నాలుగు పక్షాలుగా కోసి రెడీ చేసి పెట్టుకుందామండి. అట్లాగే పేస్ట్ని కూడా పక్కన రెడీ చేసి పెట్టుకుందాం. చూసారు కదా, అలా నాలుగు పక్షాలుగా వంకాయల్ని కట్ చేసి పెట్టుకొని ఈ పేస్టుని ఆ వంకాయల్లో కూర్చాలండి. బాగా లోపలికి కూర్చి అన్నీ రెడీ చేసుకొని చక్కగా ఒక ప్లేట్లో వివరంగా చేసి పెట్టుకుందాం. ఆ తర్వాత బాండీ తీసుకొని పొయ్యి వేడెక్కిన తర్వాత బాండీలో నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఈ వంకాయల్ని ఆ నూనెలో ఒకదాని పక్కన ఒకటి చక్కగా పేర్చుకొని వాటిని అట్లా అమర్చుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత మిగిలిన పేస్ట్ని దానిపైన వేసేయాలి. పచ్చిమిరపకాయలను కూడా దానిపైన వేయాలండి. వేసి మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత దాని మీద కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి.
చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం గిన్నెలో. ఇలా గిన్నెలోకి వంకాయల్ని వంకాయలుగా సర్వ్ చేసుకొని మనము చక్కగా అన్నంలో కలుపుకొని తిందాం. ఎంత టేస్టీగా ఉంటుందోనండి, ఎంత ఈజీ మెథడో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Revathi Dalavayi.